ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బా ఆరోగ్యంతో బాగుండాలని, ఈ కరోనా టైంలో అందరూ క్షేమంగా ఉండాలని బాబాగారిని మరీ మరీగా ప్రార్థిస్తూ, ఇక ఈరోజు వీడియోనైతే నేను స్టార్ట్ చేయబోతున్నానండి. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది నా వీడియో మరింత మంది సాయి భక్తులకి రీచ్ అవ్వడానికైతే చాలా ఉపయోగపడుతుంది. అలాగే నాకు ఇంకా వీడియోస్ బాబా గురించి చెప్పడానికి చాలా మోటివేషన్గా ఉపయోగపడుతుంది. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటి అంటే మనం బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. తల్లి, ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది నీకు తిరిగి ఇవ్వబోతున్నాను, స్వీకరించు బిడ్డ అని బాబాగారు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ సాయి చెప్పేది కొద్దిగా శ్రద్ధగా విను, ఇది విన్నాక నీ ముఖంలో ఖచ్చితంగా ఆనందం వస్తుంది.
బిడ్డ, నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే, నీకంటూ ఎవరూ లేరని, నీ బాధని నీ సంతోషాన్ని పంచుకోవడానికి నమ్మకమైన వ్యక్తి ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావు కదా. నీ బాధలో తప్పు లేదమ్మా. నువ్వు అది చెయ్యాలా వద్దా అన్న సందేహంలో ఉన్నప్పుడు నువ్వు ఇది చెయ్యి అది చెయ్యకు అని చెప్పడానికి ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావు. నీ బాధంతా నాకు తెలుసు తల్లి. నీ కష్టమంతా పోగొట్టడానికే నీ బాబాను నీ దగ్గరికి వచ్చి తీపి వార్త నీకు చెప్పాలనే వచ్చాను తల్లి. ఆ తీపి వార్త ఏంటో తెలుసా బిడ్డ? నువ్వు పడుతున్న కష్టాలను తీర్చేందుకు నేను ఒక వ్యక్తిని నీ దగ్గరకు పంపుతున్నాను. ఆ వ్యక్తి కొద్ది రోజులు నీతో పాటే నీ చుట్టూనే ఉంటాడు. అది ఎవరు అనేది కొంచెం గమనిస్తూ ఉండు తల్లి. నేను పంపే ఆ వ్యక్తి నిన్ను నీ ఆలోచనలను అర్థం చేసుకుంటారు. ఆ వ్యక్తి ఎవరు అని నీకు తెలిసినా వెంటనే అతని మాటలను అర్థం చేసుకోవడానికి వారి మాటలకు ప్రాముఖ్యం ఇవ్వు. ఒకవేళ నువ్వు ఆ వ్యక్తి మాటలు లెక్క చేయని సందర్భంలో వారు నీకు దూరం అవుతారు తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. నువ్వు నా మాటల్ని ఎలా అయితే వింటావో అలానే వారు చెప్పే మాటలు కూడా శ్రద్ధగా విను. ఆ మాటలు నీకు గందరగోళంగా అనిపిస్తే ఒక్కసారి కళ్ళు మూసుకొని బాబా అని ఈ తండ్రిని పిలువు. వెంటనే నేను నీ దగ్గరికి వచ్చి నీ కష్టాన్ని తీరుస్తానమ్మా. నీకు నేను ఒక మంత్రిలాగా సలహా ఇస్తాను. నువ్వు ప్రయాణించాల్సిన దారి నీకు చూపిస్తాను. ఆ దారిలో నువ్వు ప్రయాణిస్తే నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. ఆ విజయంతో ఎంతో మంచి జరుగుతుంది తల్లి నీకు. కాబట్టి మంచివారు చెప్పే మాటలు ఎప్పుడూ కూడా పెడచెవిని పెట్టకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళను గుర్తించు. నీ కోసం ఆ వ్యక్తిని పంపుతాను. అతను నీకు మంచి సలహాలు ఇచ్చి మంచి మార్గంలో నడిపిస్తారు తల్లి.
నీ మనసుకు నచ్చేలా వారు నడుచుకుంటారు. నీ మనసులో ఉన్న బాధను మొత్తం తగ్గిస్తారు. నువ్వు ఏదైనా మంచి పని చేసేటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తారు. నువ్వు ఏదైనా చెయ్యగలవు, సాధించగలవు అని నిన్ను ముందుకు నడిపించే వాళ్ళే నీ వాళ్ళని గుర్తించు. అలానే నువ్వు ఒకవేళ తప్పుదారిలో నడిస్తే నిన్ను దండిస్తారు కూడా. నీ మనసులో ఉన్న కష్టం, బాధలు వారికి చెప్పేటప్పుడు వారు ఓపికగా వింటారు. అవన్నీ విని వారు నీకు మంచి సలహా ఇస్తారు తల్లి. అలాంటి వారినే నేను నీ జీవితంలోకి పంపుతాను. కానీ తల్లి, వారు ఎల్లప్పుడూ నీతోనే ఉండాలని, ఉంటారని మాత్రం అనుకోకు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఈ సమయంలో నీకు మనోధైర్యం ఇవ్వడానికే ఆ వ్యక్తిని నీ దగ్గరికి పంపుతున్నాను. తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు ధైర్యం చెప్పడానికి నీ బాబాని ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. కాబట్టి సమస్య వస్తే కృంగిపోకు. నీకు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడానికి నేను నీకు మనోధైర్యాన్ని ఇస్తాను తల్లి. కాబట్టి ధైర్యంగా ఉండు. నువ్వు కృంగిపోకుండా ఉండడం కోసమే ఆ వ్యక్తిని నీ వద్దకు పంపుతున్నాను. కాబట్టి నీ జీవితంలో ఆనందంగా జీవించడానికి ప్రయత్నించు తల్లి. నీ బాబాని నేను కూడా నీకు తోడుగా ఉన్నాను కదా. హాయిగా ఉండు. నువ్వు దేనికి కూడా భయపడకు తల్లి. ప్రశాంతంగా నిద్రించు. నీ జీవితం హాయిగా సంతోషంగా ఉండడానికి ప్రతి నిమిషం నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను. ఇక దేని గురించి ఆలోచించకు తల్లి, భయపడకు, బాధపడకు. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు ఉంటాయమ్మా. ఇక ఆనందంగా ఉండు బిడ్డ అని బాబాగారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో బాబాగారు పంపుతున్న వ్యక్తి ఎవరైనా కావచ్చు, అది ఒక కొత్త వ్యక్తి కావచ్చు, అంటే మన చుట్టూ తిరిగే వాళ్ళలో ఎవరైనా కావచ్చు, మన సొంత వాళ్ళు, ఇంట్లో వాళ్ళే కావచ్చు, మన బ్లడ్ రిలేషన్ వాళ్ళు కూడా కావచ్చు. అమ్మా నాన్న కొన్నిసార్లు చెప్పే మనం పడచెవున పెడుతుంటాం. వాళ్ళు చెప్పే మాటలు కూడా జాగ్రత్తగా వింటే ఏమో వాళ్ళ ద్వారానే చెప్పిస్తున్నారేమో బాబాగారు. కానీ మన ఇంట్లో వాళ్ళే మనకు చెప్తుంటే కొంచెం నెగ్లెక్ట్గానే ఉంటాము. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి చెప్తుంటే కొంచెం ఇంట్రెస్ట్గా వింటూ ఉంటాము. అది సహజంగా ఎక్కడైనా జరిగేదే, ఇంక ఇంట్లో వాళ్ళు కూడా కావచ్చు. అందుకే బాబాగారు చెప్తున్నారు, ఆ వ్యక్తి ఎవరో జాగ్రత్తగా చూసి గమనించు తల్లి అని బాబాగారు చెప్తున్నారు.
సో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి అంటే, మనకు ఎవరైతే మంచి చెప్తూ ఉన్నారో, మంచి మార్గం చెప్తూ ఉన్నారో, ఏదైనా సమస్యలకు సొల్యూషన్ చెప్తూ ఉన్నారో వాళ్ళు ఎవరా అని చెప్పేసి మనం గమనించాలండి. అది మనం ఇందాక చెప్పుకున్నట్టు కొత్త వ్యక్తి అయినా కావచ్చు, పరిచయం ఉన్న వ్యక్తి అయినా కావచ్చు. ఆ వ్యక్తిని మనం గమనించాలి. వారి రూపంలో బాబాగారు సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం చూపుతారని చెప్పి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఓ I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.